మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం, సంవత్సర ప్రారంభంలోనే ఉన్నారు కనుక తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించగలగాలి. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మణులు అందరికీ కూడా సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు. అందరము రామనామాన్ని జపింపచేద్దాం, ధర్మాన్ని కాపాడుకుందాం, ధర్మబద్ధమైన జీవితాన్ని పొందుదాం. అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉండబడినటువంటి శ్రీరామనవమి కనుక రాబోయే కాలంలో మనం అందరము కూడా అయోధ్య వెళ్దాం, రాముని దర్శిద్దాం, రామతత్వాన్ని మనము తెలుసుకుందాం. పదహారవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రవి మరియు గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో కుజుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో బుధుడు, శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదం కలిపితే కన్యరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటాబర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ అక్షరం ఉన్నట్లయితే టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతకులే. కన్యరాశి యొక్క అధిపతి బుధుడు. రాశిలోనే బుధుడు ఉండడం, ఆరవ స్థానంలో కుజుడు మరి శని సంచార స్థితి ఉండడం, ఏడవ స్థానంలో బుధుడు, శుక్రుడు, రాహు సంచార స్థితి, అష్టమంలో రవి గురు సంచార స్థితి ఉండడం వలన ఈ చైత్రమాస పూర్ణిమ సందర్భంగా కన్యరాశి జాతకులు ఒక చిలకపచ్చ లేకపోతే ఆకుపచ్చ రంగులో నవధాన్యాలను లేకపోతే గోధుమలను వేసి ఒక క్లాతులో ఎర్రటి ఒత్తులతో దీపం వెలిగించి దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం వలన వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి కనుక జలగండాలు, వాయుగండాలు, యంత్రాలతో ఆయుధాలతో ఇబ్బంది కనపడుతుంది కనుక దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. కనుక ఈ కన్యరాశి జాతకులు వారి యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి ఎందున మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత అవసరం. లేకపోతే అనేక రకాల సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, స్వయం వృత్తులు, సేవా రంగాలు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేటువంటి వారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ రంగంలో ఉండబడిన వారికి ఓపిక చాలా అవసరము. మిమ్మల్ని అనేక మంది శత్రువులు పొంచి ఉండి మీ మాటలతో రెచ్చగొట్టడం, మీకు మీరే బాధపడే విధంగా చేసుకోవడం, నిద్రలేని రాత్రులు గడపడం, మిమ్మల్ని ఆలోచనలో పడేయడానికి అనేక మంది సిద్ధంగా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త.